Hello students, welcome to Roopa Venkat Nature Lovers. చాలా మంది విద్యార్థులు దూర విద్యా విధానం గురించి ఇంకా ఎస్డిఎల్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అడుగుతున్నారు. మామూలుగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నా వీడియోస్ లో అయితే అందుతుంది. ఇక ఎస్డిఎల్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా కొంతమంది కామెంట్స్ రూపంలో ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు కాబట్టి ఎస్డిఎల్సి కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి distance education courses, fee particulars ఏ విధంగా ఉన్నాయి, మరి అది కూడా ఇప్పుడే అడ్మిషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. Centre for Distance and Online Education C D O E, the School of Distance Learning and Continuing Education, ఇది SDLCE Kakatiya యూనివర్సిటీ. ఈ కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి ఎస్డిఎల్సి డిస్టెన్స్ లెర్నింగ్ ఎడ్యుకేషన్ లో అడ్మిషన్స్ అయితే చేయబడుతుంది. August two thousand twenty four ఈ మంత్ లో అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. ఇది లాస్ట్ డేట్ అడ్మిషన్స్ కి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు అయితే వితౌట్ లేట్ ఫీతోనైతే ఉంది. మరి దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్డిఎల్సి స్టడీ సెంటర్స్ వచ్చేసి మనకు ఎక్కడెక్కడ ఉన్నాయైతే ఒక లిస్ట్ ఆఫ్ స్టడీ సెంటర్స్ అయితే ఇవ్వబడ్డాయి చూడండి. ఇందులో థర్టీ స్టడీ సెంటర్స్ అయితే ఉన్నాయి. S D L C Kakatiya University Warangal, University Arts and Science College Subedari Warangal, Lal Bahadur College Warangal, A S M Degree College Women Fort Road Warangal, A V V Degree College Warangal, Doctor M R Reddy Degree College Parkal, S S Degree College Dharmaram Warangal, Goud Degree College Narsampet, D V K Degree College Aswaraopet, Kakatiya Degree College Govindaraopet, Nalanda Degree College R T C opposite R T C bus stand Mahabad, Vasavi Degree College Bhupalpally, next Sanghamitra Degree and P G College Bhupalpally, S R R Degree College, S R R M Degree College Jangaon, University P G College Khammam, Seelam Pullareddy Memorial Degree College Madhira, Government Degree College Bhadrachalam, Government Degree College Manuguru, S R R V R K R Degree College Venkatapuram Khammam, Gautami Degree College Charla, P S R M Degree College Bhadrachalam, Goud Degree College Utnoor, Kakatiya Degree College Ichoda Adilabad district, తర్వాత Jadhav Radhabai Degree College main road Gudihatnur district Adilabad లో ఉంది ఇది. తర్వాత Vidyarthi Degree College Adilabad, Vagdevi Arts and Science Degree College Bhuktapur, next Triveni degree college Neradigonda Adilabad, ma'am and M U N M A M and M V N degree college Mancherial, thirty Shivani arts and science degree college Mandamarri. Total గా థర్టీ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇది అఫీషియల్ వెబ్సైట్ లో అయితే ఉంటుంది. మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ S D L C E K U dot C O dot in ఈ వెబ్సైట్ ని సందర్శించినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరి కోర్స్ ఆఫర్స్ ఏమేమి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు అని అయితే చూసినట్లయితే ఇప్పుడంతా కూడా సెమిస్టర్ సిస్టమ్, అంటే ఓపెన్ డిగ్రీలో కానీ ఓపెన్ పీజీలో కానీ సెమిస్టర్ సిస్టమ్ అయితే వచ్చింది. కాబట్టి semester system year wise scheme ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు ఇది అవసరం లేదు. From two thousand twenty three twenty four నుండి సెమిస్టర్ సిస్టమ్ అయితే వచ్చింది. అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఏమేమి ఉన్నాయి అంటే డిగ్రీ చేయడానికి ఏ ఏ కోర్సెస్ ఎస్డిఎల్సిలో అవైలబుల్ ఉన్నాయి అయితే ఒకసారి చూడండి. బిఏలో హెచ్పిపి, ఈపీపీ, ఎస్పిపి ఉంది. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియము. ఇది సిక్స్ సెమిస్టర్స్ అయితే ఉంటాయి. మరి ఎలిజిబిలిటీ వచ్చేసి intermediate ten plus two or its equivalence qualification recognized by K U, కేయులో ద్వారా రికగ్నైజ్ చేయబడినటువంటి ఇంటర్మీడియట్ లేదా టెన్ ప్లస్ టూ ఏదైనా ఇంటర్కి ఈక్వల్గా ఉన్న కోర్స్ టూ ఇయర్స్ కోర్స్ చేసి ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీని అయితే కలిగి ఉన్నారు. Next B Com general Telugu English మీడియంలో ఉంది, బీకామ్ కంప్యూటర్స్ ఉంది, బీబీఏ ఉంది English medium, BSc M statistics ఉంది, mathematics, statistics, computer science, B L I S C ఉంది. ఇది డిగ్రీ కోర్సెస్ సంబంధించి ఈ కోర్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక పీజీ కోర్సెస్ లోకి వెళ్ళినట్లయితే పీజీ కోర్సెస్ లో ఎంఏ తెలుగు ఉంది, టూ ఇయర్స్ కోర్సు. ఇది బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ అయి ఉంటే మీరు దాని కన్సర్న్ డిగ్రీ చేసి దాని మీకు తెలుగు ఆప్షనల్ గా మెయిన్ పేపర్ గా కానీ ఉన్నట్లయితే ఇక్కడ మీరు ఎలిజిబుల్ అయితే కలిగి ఉంటారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీరు ఏ సబ్జెక్ట్ వాళ్ళు దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూసుకోండి. ఎంఏ ఇంగ్లీష్ ఉంది, ఎంఏ హిందీ ఉంది, ఎంఏ సాంస్క్రిట్ ఉంది, M A public administration, M A political science, M A economics, M A history, M A rural development, M A sociology, M A human resource management, M Com, M S W, master of social work ఉంది, M S C maths, M S C psychology, M S C environmental science, M A journalism and mass communication, master in library and information science, M S C physics, M S C chemistry, M S C zoology, M S C botany. ఇవి పీజీ కోర్సెస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లో. కాబట్టి రెగ్యులర్ గా కాలేజీకి వెళ్ళి చదువుకోలేకపోయినటువంటి విద్యార్థులు ఇలా దూర విద్యలో కూడా మీరు పీజీ యూజీ కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి అంటే దానికి దీనికి ఎక్కడ కూడా డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు.
డిస్టెన్స్ లో చేసినా రెగ్యులర్ గా చేసినా కూడా మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి అందులో క్వాలిఫై అయితేనే ఫర్దర్ మీరు స్టేటస్ కి వెళ్తారు. కాబట్టి డిగ్రీ మినిమం మార్క్స్ మీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అబోవ్ ఉన్నట్లయితే, సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నట్లుగా ఉంటేనే మీకు ఫర్దర్ ఏదైనా కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఫిఫ్టీ బిలో వస్తే మాత్రం మీకు యూజీ చేసినా పీజీ చేసినా ఫలితం అయితే ఉండదు. కాబట్టి మీరు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అబోవ్ వచ్చేలాగా అయితే చూసుకోవాలి. ఇక diploma courses, certificate and orientation programs ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చూడండి. Diploma in business management, diploma in retail, ఇది one year courses. Diploma in retail management, ఈ కోర్సెస్ కనుక ఉన్నట్లయితే మీకు ఈ కన్సర్న్డ్ టాపిక్స్లలో మీకు బిజినెస్ పరంగా కావచ్చు, లేదా మీ ఫర్దర్ స్టడీస్కి కూడా ఉపయోగపడుతున్నాయి certificate courses. Diploma in Tally, diploma in computer applications, diploma in English language teaching, diploma in guidance and counselling, diploma in personality development and communication communication skills, diploma in yoga, diploma in disaster management. ఇవి one year courses. Next certificate courses వచ్చేసి C L I S E course in library and information science, certificate course in library and information science, ఇది six months course. Orientation program in mimicry, ఇది త్రీ మంత్స్ కోర్స్ వచ్చేసింది. ఇంకా orientation program in vocal music, ఇది కూడా three months. Orientation program in instrumentation music, orientation program in soft skills, orientation program in media photography, ఇది త్రీ మంత్స్ కోర్సెస్ అయితే ఉన్నాయి. ఈ సర్టిఫికేట్ కోర్సెస్ చేసున్నా కూడా మీకు ఫర్దర్ మంచి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. ఇది ప్రోగ్రామ్స్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఫీ స్ట్రక్చర్ కనుక చూసినట్లయితే దేనికి ఎంత ఉంది ఫీ స్ట్రక్చర్ కనుక చూసినట్లయితే ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ కి ఫీ స్ట్రక్చర్ ఈ విధంగా అయితే ఉందండి. బిఏ కోర్సు ఫస్ట్ ఇయర్ కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. Second year four thousand one hundred, final year four thousand one hundred. BCom general కి ఫస్ట్ ఇయర్ కి five thousand one hundred, second year four thousand seven hundred, final year కూడా four thousand seven hundred. First year మాత్రమే కొంత ఎక్స్ట్రా ఫీ అయితే ఉంది. బీకామ్ కంప్యూటర్స్ కి సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంది first year, second year final year six thousand eight hundred అయితే ఉంది. బీబీఏ కోర్సెస్ ఫస్ట్ ఇయర్ కి ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంది, సెకండ్ అండ్ ఫైనల్ ఇయర్ కి seven thousand eight hundred. B S C mathematics or statistics computer science వాళ్ళకి ఫస్ట్ ఇయర్ కి నైన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంది, సెకండ్ అండ్ ఫైనల్ ఇయర్ కి ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. బిఎల్ఐఎస్సి ఫస్ట్ ఇయర్ కి ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ అయితే ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్కి వస్తే ఇక్కడ కోర్స్ ఫీజు చూసినట్లయితే ఇయర్లీ ఫీజు అంటారు ఇది. ఎంఏ తెలుగుకి six thousand first year, five thousand six hundred second year.
Telugu, English, Hindi languages అన్నీ కూడా సేమ్ ఉన్నాయి. అంటే మిగతా optionals public administration M A English, M A Hindi, M A Sanskrit, M A public administration, M A political science, M A economics, M A history, M A rural development, M A sociology, M A sociology వరకు కూడా అన్ని కూడా ఫస్ట్ ఇయర్ సిక్స్ థౌజండ్ ఉంది. సెకండ్ ఇయర్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఉంది. ఇది కోర్స్ ఫీజు అండి. అయితే ఇక్కడ ఎంఏ హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ కి మాత్రం first year fee eight thousand five hundred ఉంది, సెకండ్ ఇయర్ కి ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంది. ఇంకా ఎంకామ్కి వచ్చేటప్పటికి సెవెన్ థౌజండ్ ఫస్ట్ ఇయర్ కి ఉంది, six thousand six hundred second year కి ఉంది. ఎంఎస్డబ్ల్యూకి thirteen thousand, master of social work కి ఫస్ట్ ఇయర్ థర్టీన్ థౌజండ్ ఉంది, సెకండ్ ఇయర్ కి ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఉంది. ఎంఎస్సి మ్యాథ్స్ కి వచ్చేటప్పటికి ఎయిట్ థౌజండ్ ఫస్ట్ ఇయర్ కి ఉంది, seven thousand six hundred second year కి ఉంది. M S C psychology thirteen thousand first year కు ఉంటే twelve thousand six hundred second year కు ఉంది. అదే ఎంఎస్సి ఎన్విరాన్మెంటల్ సైన్స్ కి ఫోర్టీన్ థౌజండ్ ఫస్ట్ ఇయర్ కు ఉంటే thirteen thousand six hundred second year కి ఉంది. M A journalism and mass communication కి సిక్స్ థౌజండ్ ఫస్ట్ ఇయర్ కు ఉంటే ఫైనల్ ఇయర్ కి వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. ఎంఎల్ఐఎస్సికి ten thousand five hundred fee అయితే ఉంది. ఇదండి ఫీ పర్టికులర్స్. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాల్సితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత లేటెస్ట్ సమాచారాన్ని పొందండి. మీకు తెలిసినటువంటి ఈ సమాచారాన్ని మరింత మందికి చేరవేయండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకే ఇక్కడ అడ్మి లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది అడ్మిషన్స్ కి, యూజీ అండ్ పీజీ అడ్మిషన్స్ సంబంధించి. ఎవరైతే వర్క్ చేస్తూ చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you for watching. Like, share, subscribe my channel. Thank you.